ప్రజల దగ్గరకు ప్రజా సంక్షేమ పథకాలు అందించే కార్యక్రమమే అభయహస్తం కార్యక్రమం అని అన్నారు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు మహబూబ్ నగర్ మున్సిపాలిటీలోని బీకేరెడ్డి కాలనీ ఇరవై ఒకటవ వార్డులో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ పథకాలను అందించే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందుబాటులో తేవడం కోసం ప్రజల వద్దకే వచ్చి వారి వివరాలు తీసుకోవడం జరుగుతుంది అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమం ప్రజలకు మరియు ప్రభుత్వానికి సంబంధించినది, పార్టీలకు అతీతంగా ప్రజాపాలన అప్లికేషన్లు ప్రజలకు అందుబాటులో ఉంటాయని ఆయన అన్నారు. దళారుల ప్రమేయం ఏమాత్రం ఉండదు అని ఆయన స్పష్టం చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమానికి అందరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రిటైర్డ్ ఉద్యోగులు, విద్యావంతులు, యువత అందరూ ప్రజలకు సహకరించాలని ఆయన కోరారు. ఈ ప్రజాపాలన ద్వారా ఆరు గ్యారంటీ పథకాలు నిజమైన లబ్ధిదారులకు అందుతాయని ఆయన చెప్పారు. తక్కువ సమయంలో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు అని ఆయన అభినందించారు. అనంతరం ప్రజలకు ప్రజాపాలన అప్లికేషన్లు అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ravinayak, municipal commissioner Pradeep Kumar, R D O Anil Kumar, councillor Anand Goud, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, డాక్టర్ రఫీక్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి అభయహస్తం పేరుతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ప్రజాప్రభుత్వం ఈరోజు ప్రజాపాలనను అందియాలని చెప్పి లబ్ధిదారుల దగ్గరికే వెళ్ళి వాళ్ళ వివరాలను నమోదు చేసుకునే కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టినాం. మహబూబ్నగర్ పట్టణంలో ఎక్కడ ఏ వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని అధికారులు అరేంజ్ చేస్తే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అప్లికేషన్ ఫామ్లను తీసుకొని నమోదు చేసుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక గ్యారంటీ వర్తిస్తుంది కాబట్టి ప్రజలు ఉత్సాహంగా పాల్పంచుకుంటున్నారు. తక్కువ గడువు ఇచ్చినప్పటికీ అధికార యంత్రాంగం ఈ షార్ట్ నోటీస్లో తమకు చేతనైనంతగా వాళ్ళు కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. దాదాపుగా పట్టణంలో అన్ని వార్డులలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఫార్టీ నైన్ వార్డ్స్ ఫార్టీ నైన్ వార్డ్స్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. షెడ్యూల్ కూడా మొదలే రిలీజ్ చేయడం జరిగింది పేపర్ల ద్వారా, మీడియా ద్వారా. కాబట్టి ఏ వార్డు ప్రజలకు ఆ వార్డులో ఎప్పుడు టేబుల్స్, కౌంటర్స్ వస్తాయి, ఎప్పుడు అధికారులు వస్తారు నమోదు కార్యక్రమానికి అనేది వాళ్ళకు మొదలే తెలియజేయడం జరుగుతూ ఉంది. మీడియా ద్వారా కూడా తెలియజెప్పడం జరుగుతూ ఉంది. వాట్సాప్ గ్రూప్ల ద్వారా తెలియజెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా, ఆర్పీల ద్వారా ఇక్కడ వచ్చే ప్రజలకు సహాయంగా ఉండడానికి వాళ్ళను కూడా రిజర్వ్లో పెట్టడం జరిగింది. ఈ మొత్తం జిల్లా యంత్రాంగము, మున్సిపల్ యంత్రాంగము ఈ కార్యక్రమంలోనే నిమగ్నమైనరు. అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఫామ్స్ షార్టేజ్ మా దృష్టికి ఎప్పుడు వస్తే ఇమ్మీడియట్గా వాటిని రిప్లెనిష్ చేయడం, ఫామ్స్ను పంపించడం జరుగుతూ ఉంది. అనుకున్న దానికంటే ఎక్కువగా ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. ప్రజలు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం ఇచ్చిన ఈ సౌకర్యాన్ని వారు ఉపయోగించుకుంటూ ఉన్నారు.
Audio Jungle.